Hi friends, welcome back to our channel. ఈరోజు జొన్నలతో దోశ అండి. ఎప్పుడు బియ్యంతో కాకుండా హెల్తీ వర్షన్లో జొన్నలతో దోశని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ ఒక గ్లాస్ అని జొన్నలు తీసుకున్నాను. క్లీన్ చేసుకుని జొన్నలు, ఇవేమి నానబెట్టినవి కాదు, కడిగినవి కాదు. ఇలా తీసుకున్నాం కదా. ఒక గ్లాస్ కరెక్ట్ మీరు మెజర్ ఒకటే తీసుకుంటే ఏదైనా తీసుకోండి. ఒక్క మెజరు జొన్నలు, అదే మెజర్మెంట్లో బియ్యం కూడా ఒక గ్లాస్ తీసుకుంటున్నాను నేను. ఈక్వల్ తీసుకొని మెంతులు ఒక స్పూన్, చిన్న స్పూన్తో ఇన్ని మెంతులు వేసుకోండి కొన్ని. అలాగే 2 గ్లాసులు అయింది కదా జొన్నలు బియ్యం కలిసి, మనం అర గ్లాస్ అంతా మినప్పప్పు తీసుకోండి. అది కూడా ఇందులోకి వేసి నానబెట్టచ్చు, కానీ నేను పొట్టు తీసుకుంటున్నాను కాబట్టి సపరేట్గా నానబెడతాను. పొట్టు కొంచెం ఉన్నిచ్చి కొంచెం కడిగేసి రుబ్బుకుంటాను. పొట్టు మినపప్పు తీసుకుంటున్నాను ఇక్కడ. మీరు నార్మల్ మినపగుళ్ళు కానీ ఏవైనా వేసుకోవచ్చు. ఇవి సపరేట్ నానబెట్టేది ఎందుకంటే ఇంక పొట్టు తీయాలని సపరేట్ నానబెడతా, లేకపోతే అన్నీ కలిపి ఒక దాంట్లోనే మీరు నానబెట్టుకోండి. చూడండి, శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకున్నాను. కడిగి నానబెట్టేస్తాము. ఒక 6 అవర్స్ అయినా నాననీయండి బాగా. మనం మామూలు దోశకి ఎలా నానబెట్టుకొని రుబ్బుకుంటామో అంతే. నేను ఇప్పుడు నానేసి ఈవినింగ్ 5 గంటలప్పుడు అట్లా రుబ్బుకుంటే మనకు బాగా పొంగుతుంది. కొంచెం వెదర్ చల్లగా ఉంది వర్షాకాలం అంటే మీరు త్వరగా రుబ్బి పెట్టుకోండి. 9-10కంతా నానబెట్టేసాను నేను. సాయంకాలము 5 గంటలకు రుబ్బేస్తే నెక్స్ట్ డే ఇది నైట్ అంతా నాని బాగా పొంగించండి. ఇట్లా బాగా పర్మెంట్ కావాలి. నేను రుబ్బేదంతా చూపించలేదు, మీకు ఐడియా ఉంటుంది కదా ఎట్లా దోశకు రుబ్బుతారో. అలాగే 6 అవర్స్ నానతోనే రుబ్బుకోండి. గుర్తుపెట్టుకోండి, చలికాలం అలా అంటే మీరు అర్లీగా రుబ్బుకుంటే నైట్ అంతా నాని పొద్దునకంతా బాగా పొంగుతుంది. అదే ఎండాకాలం అంటే నైట్ రుబ్బుకున్నా పర్వాలేదు. బాగా ఇది ఉబ్బింది కదా, బాగా పులుపు వచ్చింటుంది, కొద్దిగా పర్మెంట్ అయ్యి మనం ఎంతకాలం అంతా సపరేట్ తీసుకోండి. మిగతా ఫ్రిడ్జ్లో పెట్టుకొని పడ్డు కూడా చేసుకోవచ్చండి. గుంత పొంగనాలు చేస్తాం కదా, అది కూడా చేసుకోవచ్చు. దోశ చేసుకోవచ్చు. ఇడ్లీ కూడా చేసేవాళ్ళు చేస్తారు, కానీ నేను ఇడ్లీలు మా ఇంట్లో తినరు, అందుకే దోశ ఎక్కువ చేసేది. నేను ఇప్పుడు ఎంత కావాలో క్వాంటిటీ అంత తీసుకొని అందులోకి మాత్రం ఉప్పు వేసుకొని పక్కన పెట్టుకొని ఇది ఇంకో గిన్నెలో వేసి మూత పెట్టేసుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనకి ఎప్పుడు కావాలో తీసి ఉప్పు వేసుకొని చేసుకోవచ్చు. ఈ జొన్న దోశ కదా, మనం మామూలు దోశ కాకుండా కొంచెం నీళ్ళు వేసుకోండి ఎక్కువే, మరి తక్కువ గట్టిగా వేసుకోవద్దండి. ఇప్పుడు ఇందులోకి నేను ఉప్పు వేసుకొని మామూలు దోశ ఎలా చేసుకుంటాం అలాగే చేసుకోవచ్చు. చాలా మంచిదండి హెల్త్కి కూడా. ఓన్లీ బియ్యంతో కాకుండా జొన్నలు కూడా, జొన్న రొట్టి తినరు కదా, అట్లా వాళ్ళకి కూడా జొన్న పిండి వేసుకొని జొన్నలు వేసుకొని ఇట్లా చేసుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళు వేసుకొని మనం కలుపుకుందాము. మీరు కన్సిస్టెన్సీ చూడండి, ఇంత ఉండకూడదు, కొంచెం నీళ్ళుగానే ఉండాలి జొన్నలు. ఎందుకంటే జొన్నలు బియ్యంలాగా మెత్తగా మెదగవు, కొంచెము హార్డ్ ఉంటాయి కదా జొన్నలు, అలాగే ఉంటాయి. అక్కడక్కడ జొన్నలు నూకలాగా ఉంటుంది.
నీళ్ళు వేసి బాగా కలుపుకొని దోశ వేసుకునేదే. ఓన్లీ జొన్నలతో, అచ్చం జొన్నలతోనే చేసిన దోశ కూడా ఉంది మన ఛానల్లో, మీరు కావాలంటే చూడండి, అది కూడా మన వీడియోస్లో ఉన్నాయి. ఓన్లీ జొన్నల బియ్యం ఎక్కడ వాడకుండా. ఈసారి నేను ఒక గ్లాస్ అది ఒక గ్లాస్ బియ్యం వేసుకొని చేస్తున్నాను. జొన్నలు ఒక గ్లాసు, బియ్యం ఒక గ్లాసు. మీరు అచ్చం జొన్నలతో కూడా 2 గ్లాసులు జొన్నలు వేసుకొని ఇదే మోడల్లో చేసుకోవచ్చు, ఇదే మెథడ్లో. చాలా బాగుంటుంది, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది ఇది. జొన్న షుగర్ పేషెంట్స్ కూడా తినచ్చు. పెనం బాగా వేడెక్కిన తర్వాత నార్మల్ దోశ ఎట్లా వేసుకుంటామో అట్లా బాగా వస్తాయి. అది చూపిస్తున్నాను ఎందుకంటే దోశ ఎలా వస్తుందో మీకు ఐడియా ఉండదు, చూడాలి కదా. చాలా బాగుంటాయి. నెక్స్ట్ డే కూడా బాగుంటుంది. పిండి ఇక్కడ నాకు ఇంకొంచెం గట్టిగా అనిపిస్తుంది, ఇంకొంచెం నీళ్ళు కూడా వేసుకోవచ్చు, పర్వాలేదు. మీరు వేసుకొని బాగా స్ప్రెడ్ చేసి బాగా కాగినిచ్చి తిప్పి వేసుకోండి అంతే. ఎప్పుడు బియ్యంతో కాకుండా జొన్నతో కూడా హెల్తీ వర్షన్లో చేసుకోండి. ఈ జొన్న ప్లేస్లో మీరు సద్దలు వేసుకోవచ్చు, రాగులు వేసుకోవచ్చు, అన్నీ మారుస్తూ ఉండండి. వంటలు చేస్తూ చేస్తూ మీకు కూడా ఐడియా వచ్చేస్తుంది ఎవరికైనా కూడా. నేను బేసిక్ మెథడే చూపిస్తూ ఉంటాను, మీకు తెలిసిపోతుంది. కొంచెం ఇలా ప్లేట్ ముచ్చి కూడా మీరు మూత వేసి కాల్చుకుంటే పైన కూడా ఉడికినట్లు అవుతుంది, అవి బాగా వస్తుంది. బాగా ఇంతే అండి, జొన్న దోశ రెడీ. మీరు కూడా ట్రై చేయండి వీకెండ్స్లో ఎప్పుడైనా నానేసుకొని, చాలా బాగుంటుంది. ఇడ్లీ కూడా చేసుకోవచ్చు ఇదే పిండితో, పడ్డు చేసుకోవచ్చు, ఒకరోజు దోశ చేసుకోవచ్చు. మనకి 3 డేస్ బ్రేక్ఫాస్ట్ నడిచిపోతుంది. లంచ్ బాక్స్ కూడా ఏం కాదండి, చాలా బాగుంటుంది. దీనికి చట్నీ కానీ ఆలుగడ్డ పొటాటో ఫ్రై కూర కూడా బాగుంటుంది. మీరు ఏదైనా ట్రై చేయండి. అన్ని దోశలు ఇలాగే బాగా లేస్తాయి కదా, ఈజీగా వస్తాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు ఓన్లీ జొన్న దోశ కావాలంటే కూడా అది కూడా మన ఛానల్లో ఉంది, వీడియోని చెక్ చేయండి. ఇంతే అండి దోశలు. ఎప్పుడు బియ్యం కాకుండా ఒకసారి ఇదా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చూడండి ఎంత ఎర్రగా వస్తాయి. ఎక్కడ బియ్యం వేయలే మనం, అటుకులు వేయలే. బియ్యం అంటే అన్నం వేయలేదు, అటుకులు కూడా వేయలేదు. నేను చూపించిన మెథడ్లోనే చేయండి, చాలా బాగా వస్తాయి. దోశ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ వీకెండ్లో చేసుకొని ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోకండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లంచ్ బాక్సెస్కి అంతా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.